హాయ్ అండి, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం నాటుకోడి పులుసు తయారు చేసుకుందాం అండి. చాలా బాగుంటుంది. ఈ వంట మా మరదలు చేసిందండి, చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. కేజీన్నర నాటుకోడి కూర తీసుకున్నాం. ఇది బాగా శుభ్రంగా నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాం. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి నాలుగు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మసాలా చూద్దాం. మసాలాలోకి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అల్లం, చిన్నుల్లిపాయలు ఇందులో గసగసాలు వేసుకుందాం, ఒక రెండు స్పూన్లు. అలాగే ఎండు కొబ్బరి ఒక చిన్న సైజు ముక్క వేసుకుందాం. అలాగే చెక్క, లవంగాయలు కొద్దిగా వేసుకోవాలి. ఇదంతా మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. అయిపోయిందండి మెత్తగా. ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకుందాం. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతుంది. వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి మనం చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసేసుకోవాలి. మసాలా కొంచెం ఎక్కువే పడుతుందండి, ఘాటుగా ఉంటేనే బాగుంటుంది ఈ కూర. మసాలా అంతా వేసేసాం. ఇదంతా బాగా వేగనివ్వాలి. ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి. చక్కగా వేగిపోయింది చూడండి, ఆయిల్ విడిగా వచ్చింది. ఇప్పుడు ఇందులో నాటుకోడి కూర వేసేసుకుందాం. ఈ కూర ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని కూర అంతా బాగా కలిపేసేయాలి. అలాగే ఇందులో కల్లుప్పు వేసుకుందాం. తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చండి, సుమారున వేసేసాం.
ఇందులో ఒక రెండు టమాటాలు వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇందాక మసాలాలో కూడా వేసాము, ఇప్పుడు కూరలో కూడా ఒక రెండు వేసుకోవాలి. ఇందులో నాలుగు స్పూన్లు కారం వేసుకుందాం. ఇదంతా కలిపేసి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ముక్క మునిగేలాగా నీళ్ళు పోసేసుకోవాలి. ఇంకా కొంచెం పడతాయి, పోసాము. ఇప్పుడు కుక్కరు పెట్టేసేద్దాం. మూత పెట్టేసి విజిల్ పెడదాం. ఒక ఐదు విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు తీసి చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. ఇందులో పొడి మసాలా వేసుకోవాలి, ధనియాల పొడి, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి.